ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గానికో కడప జిల్లా వాసులకు సంబంధించి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మద్యం సేవించే సోదరులను సంబంధించి, మద్యం సేవించే సోదరులతో పాటు వారి కుటుంబ సభ్యులకు సంబంధించి ఈ పత్రికా ప్రకటన చేస్తూ ఉన్నా. నా పార్టీకి ఓటేస్తే, నన్ను మళ్ళా ముఖ్యమంత్రిని చేస్తే మద్యం ధరలను పూర్తిగా తగ్గిస్తా, నాణ్యత కలిగిన మందునిచ్చి మీ ఆరోగ్యాలను మీ ఆయుష్ను పరిరక్షిస్తా అని ఎన్నికలకు ముందు ప్రజలకు ఆయన చెప్పిన మాటలు. సరే, ఒకవేళ ఆయన చెప్పినాడో చెప్పలేదో, మేమేదో కాయిచి చెప్తున్నాము అని అనుకునేదానికంటే ఆనాడు ఏం మాట్లాడినాడో చంద్రబాబు నాయుడు గారు నోటి ద్వారానే విన్నాం. ఈనాడు ఏం జరుగుతుందో నా నోటి ద్వారా చెప్తా నేను.
పైకి పోతారు. ఆడపిల్లల మంగళ సూత్రాలు తెంపే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీ ఆరోగ్యంతో ఆడుకుంటున్నాడు, మీ జీవితాలతో ఆడుకుంటున్నాడు. తాగితే గోయిందా గోయిందా. తప్పకుండా మందు బాబులకందరికీ శుభవార్త, రేట్లు తగ్గిస్తా, నాణ్యమైనటువంటి మద్యం వస్తుంది. మీ జీవితాలతో ఆడుకోను.
ఇది విన్నారు కదా ప్రజలారా, నాణ్యత కలిగిన మందు అందిస్తా, ధరలను పూర్తిగా తగ్గిస్తా, మీ జీవితాలతో ఆడుకోను, మీ ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం కాకుండా కాపాడుతా, ఆడపిల్లల మంగళసూత్రాలు తెగకుండా మంచి మందిస్తా. ఇది ఆయన చెప్పింది. ఇప్పుడు మీతో ఓటు వేయించుకొని ఎన్నికల్లో గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మద్యం పాలసీ మీద ఆయన ప్రవర్తించడం ఏ విధంగా ఉంది అని మీకు చెప్పడం కోసం ప్రత్యక్షంగా ఈ బాటలు కూడా మీ ముందుంచిన నేను. నా కుడివైపు ఉండే బాటలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా మద్యం దుకాణాలలో ప్రభుత్వం చేత విక్రయించబడినటువంటి బ్రాండ్లు ఇవన్నీ. ఆ బీర్లు కానీ ఈ బ్రాండ్లు అన్నీ కూడా ఎక్కడ ఉండేటన్నీ కూడా కుడివైపు ఉండేటన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వం చేత మద్యం దుకాణాల ద్వారా విక్రయించబడినటువంటి బ్రాండ్లు అన్నీ ఉన్నాయి. ఈ ఎడం వైపు ఉండే బ్రాండ్లు మాత్రం ఈ ఎడం వైపు ఉండే బ్రాండ్లు మాత్రం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినవి. ఒకటి ఇంపీరియల్ బ్లూ అనేది ఒకటి, మ్యాక్డోవల్ విస్కీ అనేది ఒకటి, మ్యాక్డోవల్ బ్రాందీ అనేది ఒకటి. ఇవి చీప్ లిక్కర్ కాదు. ఈ మూడు బ్రాండ్లు ఆనాడు సక్రమంగా దొరికేది కాదు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దొరుకుతున్నాయి. ఇవి రెండు చీప్ లిక్కరు. కేరళ అనేది ఒకటి, కేరళ ఇది చీప్ లిక్కరే, ఇది చీప్ లిక్కరే, ఓల్డ్ క్లబ్. ఇంకా మూడు ఉన్నాయి, ఇంకా మూడు అవి ప్రొద్దుటూరులో కానీ కడప జిల్లాలో కానీ మరి మిగతా రాష్ట్రాల్లో అయితే నాకు తెలియదు, కానీ మా ప్రొద్దుటూరు వరకు అయితే మాత్రము ఆ చీప్ లిక్కర్ మిగతా మూడు బ్రాండ్లు అయితే మాత్రం దొరకడంలే, షార్టేజ్. ఆ మూడు బ్రాండ్లు ఏంటి అని ఒకసారి చూస్తే కనుక ఇది అంతే, అప్పుడు నూట ముప్పై, ఇప్పుడు నూట ముప్పై. ఇది ఆఫీసర్ చాయిస్, అప్పుడు నూట యాభైయే, ఇప్పుడు నూట యాభైయే, ఏ మార్పు జరగలే. ఇది కూడా కింగ్స్వెల్, అప్పుడు నూట యాభైయే, ఇప్పుడు నూట యాభైయే. ఇది రాయల్ స్టాగ్, అప్పుడు రెండు వందల ముప్పై, ఇప్పుడు రెండు వందల ముప్పై. ఇది బ్లెండర్స్ ప్రైడ్ విస్కీ, కొద్ది కాస్ట్లీ. ఈ ఎన్నికల కంటే ముందు ఏవైతే మీరు వాగ్దానం చేసినారో ఈ ప్రజలకు, ఆ ఇచ్చిన వాగ్దానం మేరకు ఈ యొక్క బాటల మీద అన్నిటి మీద మద్యం ధరలు తగ్గించాలా. ఏదైతే ఇప్పుడు ఎయిట్ పిఎం అన్నారు రెండు వందల ముప్పై తగ్గియాలా. ఇది ఏ నూట యాభై రూపాయలకో నూట అరవై రూపాయలకో నూట డెబ్బై రూపాయలకో ఇవ్వాలా. బ్లెండర్స్ ప్రైడ్ మూడు వందల అరవై అన్నావు, తగ్గియాలా, రెండు వందల యాభై కట్లు ఇవ్వాలా. రాయల్ స్టాగ్ రెండు వందల ముప్పై అన్నావు, నూట అరవై రూపాయలకు నూట డెబ్బై రూపాయలు ఇవ్వాలా. ఒక క్వార్టర్ మీద అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు నువ్వు తగ్గించగలిగితే ప్రతిరోజు తాగేవానికి ముప్పై రోజుల మీద కనీసం అంటే వానికి రెండు వేల రూపాయలు ఆదాయం జరుగుతుంది. ఇదే కదా పేదవారిని నువ్వు ఆర్థికంగా సంరక్షిస్తానని చెప్పింది. అందుకే నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, గట్టిగా ప్రశ్నిస్తూ ఉన్నా, మద్యం ధరలను మీరు మాట ఇచ్చిన ప్రకారం పూర్తిగా తగ్గించాల్సినదే. రెండోది, మీరు ఏదైతే నాసిరకం అని చెప్పినారో ఆ నాసిరకం కాకుండా నాణ్యత కలిగిన మందు ఇస్తానని చెప్పినారు కాబట్టి మరి డిస్టలరీ మారుస్తారా, విస్కీ తయారు చేసే కంపెనీలు మారుస్తారా, అద్భుతమైనటువంటి నాణ్యతమైన మందు ఇస్తారా? అది కూడా ప్రజలకు మీరే సమాధానం చెప్పాలా. ఈ చీప్ లిక్కర్ తాగితే తొంభై తొమ్మిది రూపాయల లిక్కర్ తాగితే ప్రజలు లివర్ పాడైతుందా పాడు కాదా? ఇది కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. బెల్ట్ షాపులను వెంటనే కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది. గ్రామ గ్రామాల వెలిసిన బెల్ట్ షాపులు ఎత్తేయాల. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో ఒక్క బెల్ట్ షాప్ లేదు. మా ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటల మద్యం దొరికేది కాదు. ప్రభుత్వం చేత విక్రయిస్తున్నారు కాబట్టి ఉదయం పది నుంచి సాయంకాలం ఎనిమిది వరకు తొమ్మిది వరకు చెప్పిన సమయం వరకే మద్యం విక్రయించేవారు. బ్రాంతి షాపులలో మద్యం తాగేవారు కాదు, బహిరంగ ప్రదేశాలలో మద్యం తాగేవారు కాదు.
బెల్ట్ షాపులు ఉండేవి కాదు. ఎంఆర్పి ధరల కంటే మించి రాగినాయ పైసా ఎక్కువ కమ్మలే. ఇప్పుడు విపరీతంగా బెల్ట్ షాపులు ఉన్నాయి. ఏడబడితే ఆడ మందు తాగుతున్నారు, బహిరంగ ప్రదేశాల్లో తాగుతున్నారు, బ్రాందీ షాపుల్లో తాగుతున్నారు, పక్కన రూములు తీసుకుని తాగుతూ ఉన్నారు, లేకపోతే ఎంఆర్పి ధరలు మించి తాగుతారు, కల్తీ విస్కీ అమ్ముతారు, ఇరవై నాలుగు గంటలు మద్యం దొరుకుతుంది. దీనికేనా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు ఓటేసింది? దీనికేనా పేదరికంలో ఉండే కుటుంబాలు, మధ్యతరగతి సంబంధించిన కుటుంబాలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి నూట అరవై నాలుగు సీట్లనిచ్చి మమ్మల్ని పదకొండు సీట్లకే పరిమితం చేసి నిన్ను గెలిపించి ఇంత అఖండమైన అపూర్వమైనటువంటి విజయాన్ని గతంలో ఎప్పుడే కానీ చరిత్రలో నీకు ఇంత విజయాన్ని ఇచ్చింది నీ నుంచి వాళ్ళు మంచి పాలన ఆశించి, నీ నుంచి మంచి ప్రభుత్వాన్ని, మంచి పాలనను, మంచి సంస్కరణను ఇచ్చిన మాట నిలబెట్టుకొని మంచి చేస్తావనే నమ్మకం చేతనో, ఆశ చేతనో, నీ మాటలకు కైపోయి ప్రలోభపడో వాళ్ళు నీకు ఓటేసినారు. మరి నువ్వు చేసే పని మోసం, మోసం, మోసం. ఇరవై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉండేది పాలన ఏంటంటే గన మోసమే. వ్యూహాలతోనో, ప్రతివ్యూహాలతోనో, అబద్ధాలతోనో, కల్లిబొల్లి మాటలతోనో ఎన్నికల్లో గెలవడం, గెలిచిన తర్వాత ఏరు దాటిన తర్వాత ఆ బోటును వదిలేయడం. ముందైతే మాత్రం ఓ బోటు మల్లన్న, ఏరు దాటిన తర్వాత పోరా బోడి మల్లన్న అనే సామెతలో ఈ పాలన జరుగుతూ ఉంది. దయచేసి మద్యం సేవించే సోదరుల యొక్క బీద పరిస్థితిని ఈ ప్రభుత్వం అర్థం చేసుకొని ఎన్నికలకు ముందు నువ్వు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకునే క్రమంలో ఈ మద్యం ధరలను పూర్తిగా తగ్గించాలా? నువ్వు చెప్పినది నాణ్యత కలిగిన మందని ఏవైతే చెప్పినావో దానికి సమాధానం ఇవ్వాలా? ఈ చీప్ లిక్కర్ తొంభై తొమ్మిది రూపాయలు తాగడం వల్ల లివర్ పాడైతుందో పాడుగాదో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. బెల్ట్ షాపులన్నీ ఎక్కడికక్కడ నిలబెట్టాల్సిన బాధ్యత నీ ప్రభుత్వం పైన ఉంది. నాసిరకం మందు అమ్మకుండా చూసుకోండి. కల్తీ లేని మద్యాన్ని వారికి విక్రయించి ఏర్పాటు చేయండి. వ్యాపారస్తులు తప్పుదోవ తొక్కకుండా ఉండాలంటే వారి లాభాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని నీ లాభాన్ని తగ్గించుకొని నీ జోబి నింపుకునే దాని నుంచి, అంటే ఖజానా యొక్క జోబి నింపుకునే దానికంటే ప్రభుత్వం యొక్క ఖజానా నింపుకునే లాభంలో నుంచి కొంత వ్యాపారస్తులను కూడా దృష్టిలో పెట్టుకుంటే తప్పుదోవలు పాటించకుండా ఉంటారు, మేలు జరుగుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నా, మద్యం తాగే ఈ రాష్ట్రంలో సోదరుల యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని ధరలు తగ్గించాలా, నాణ్యత కలిగిన మద్యాన్ని అందించాలా, బెల్ట్ షాపులు ఉండకూడదు, కల్తీ కలిగిన మద్యాన్ని భవిష్యత్తులో అమ్మకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే, ఎంఆర్పి ధరల కంటే మించి ఒక్క రూపాయి కూడా అమ్మకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. బ్రాందీ షాపు వ్యాపారస్తులు ఎవరైతే ఉండారో వాళ్ళు చెడిపోకుండా పక్కదావలు పట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీదే అని విజ్ఞప్తి చేస్తూ సెలవు.